ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మెదక్లో మాట్లాడుతూ తన మూర్ఖత్వాన్ని మరోసారి చాటుకున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై చేతులెత్తేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అసహనంతో మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటిదాకా ఇదే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడిందంటే, నిధులన్నీ మెదక్కేనా, నిధులన్నీ సిద్దిపేటకేనా, గజ్వేల్కే అని మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాడు. ఈరోజు మెదక్లో ఏం మాట్లాడుతున్నాడు? తుపాకీ రాముని లెక్క మెదక్ పార్లమెంట్ అసలు అభివృద్ధే జరగలేదట, ఇందిరాగాంధీ హయాంలో జరిగిందని ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. ఇందిరాగాంధీ హయాంలో జరిగింది ఏమున్నది? మెదక్ను జిల్లా చేయాలని, మెదక్కు రైలు కావాలని దశాబ్దాల తరబడి ప్రజలు కోరితే నీ కాంగ్రెస్ కానీ తర్వాత నీ తెలుగుదేశం కానీ ఎన్నడూ పట్టించుకోలేదు. ఇవాళ ప్రజల కలలను నిజం చేసి మెదక్కు రైలు తెప్పించడంలో కేసీఆర్ భాగస్వామ్యం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చాం. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట 3 జిల్లాలైనాయి అంటే అది కేసీఆర్ వల్ల జరిగింది. నీ కాంగ్రెస్ ఎన్నడూ కూడా పట్టించుకోలే. 40 ఏళ్ల పోరాటం మెదక్ జిల్లా కావాలని, సిద్దిపేట జిల్లా కావాలని, సంగారెడ్డి జిల్లా కావాలని ఈ ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తూ ఇవాళ 3 జిల్లాలు చేసింది కేసీఆర్. 3 మెడికల్ కాలేజీలు ఇచ్చింది కేసీఆర్. ఈ కరువు జిల్లాకు త్రాగునీరు ఇచ్చింది, సాగునీరు ఇచ్చింది కేసీఆర్. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ లాంటి రిజర్వాయర్లను కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసింది కేసీఆర్. 2 యూనివర్సిటీలను ఇచ్చింది కూడా ఈ ప్రాంతానికి కేసీఆర్. మెదక్లోని గణపురం ఆనకట్టను ఆధునీకరించింది కేసీఆర్. మంజీరా మీద గత ప్రభుత్వాలు ఒక్క చెక్ డ్యాం కూడా కట్టకపోతే నర్సాపూర్, మెదక్ నియోజకవర్గాలకు ఉపయోగపడే విధంగా హల్దీ, మంజీరాల మీద పదుల సంఖ్యలో చెక్ డ్యాములు కట్టి వేలాది ఎకరాలకు సాగునీరు అందించింది కేసీఆర్. ఇవాళ సిద్దిపేటకు రైలు వచ్చినా, మెదక్కు రైలు వచ్చినా అది కేసీఆర్ ఘనత. నువ్వు ఏం జరిగింది అంటే నీకు అయితే ఉద్దేశపూర్వకంగా ఫ్రస్ట్రేషన్లో మా మీద బురద జల్లు అయితే కావచ్చు, లేదంటే నువ్వు కళ్ళన్న పెద్దగా చేసుకొని చూడు, లేదంటే నువ్వు రా నేను చూపిస్తా నీకు ఏం జరిగిందో. ప్రజల్ని అడుగుదాం, ప్రజల దగ్గరికి పోయి నీ కాంగ్రెస్ హయాంలో ఏం జరిగిందో, కేసీఆర్ హయాంలో ఏం జరిగిందో నీకు చూపిస్తాం. మీ హయాంలో కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వలే మీరు.
ఆ పాత రాతి యుగం మాటలు బంద్ చేసి కళ్ళు పెద్దవి చేసుకొని చూడు రేవంత్ రెడ్డి, మెదక్లో ఏం అభివృద్ధి జరిగిందో నీకు కనబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వాలు మెదక్ను జిల్లా కేంద్రం చేయాలని కోరితే మీరు పట్టించుకోలేదు. కానీ కేసీఆర్ మెదక్ను జిల్లా చేసిండు, అద్భుతమైన కలెక్టరేట్ భవనం కట్టిండు, అద్భుతమైన ఎస్పీ బిల్డింగ్ కట్టిండు, జిల్లా కార్యాలయాలు కట్టిండు. నువ్వు వచ్చి ఇప్పుడు ఉన్న జిల్లా తీసేస్తా అంటున్నావు. జిల్లాలు ఎక్కువైనాయి, జిల్లాలు తీసేస్తా అంటున్నావు. అంటే మెదక్ జిల్లాను తీసేయడం కోసం నీకు మెదక్ ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు ఓటేయాలా? గత ప్రభుత్వాలు సింగూరు జలాలు హైదరాబాద్కి అప్పచెప్పి మెదక్ జిల్లా ప్రజల నోరు కొట్టిండ్రు. కానీ కేసీఆర్ గోదావరి జలాలను, కృష్ణా జలాలను హైదరాబాద్కి ఇచ్చి సింగూరు జలాలను మెదక్, నిజామాబాద్ కూడా నువ్వు కొంటలేవు. కరెంటు మోటార్లు గాలి రైతుల మీద భారం పడుతున్నది. రైతులు కాంగ్రెస్ మీద తీవ్ర ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేస్తున్నారని ఇప్పుడు దేవుడి మీద ప్రమాణం చేసి నయా నాటకాలు ఆడుతున్నావు. నీ చరిత్ర ఎవరికి తెలియదు రేవంత్ రెడ్డి? నువ్వు గతంలో ఏమన్నావు? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఇక మళ్ళీ పోటీ చెయ్యన్నావు. మరి కొడంగల్లో ఓడిపోయినాక 3 నెలలకే వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేస్తే మాట తప్పడం నీ నైజం, మోసం చేయడం నీ నైజం. ఆ రోజు నువ్వు మోసం చేయలేదా? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఇప్పుడు మోసం చేయలేదా? డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల మాఫీ చేస్తాను. అవ్వా నీ పింఛన్ 2000 వస్తుంది, మళ్ళా నెల డిసెంబర్ 9 నాడు 4000 ఇస్తా అని 42 లక్షల మంది అవ్వాతాతల్ని మోసం చేసింది నిజం. అడుగడుగునా మోసం నీ నైజం. నువ్వు మళ్ళీ ఇవాళ నయా నాటకం ఆడితే నువ్వు కాళ్ళు మొక్కినా దేవుడి మీద ప్రమాణం చేసినా నువ్వు రుణమాఫీ చేస్తా అంటే రైతులు నిన్ను నమ్మే పరిస్థితే లేదు. ఇది నయా నాటకం. మోసాల పరంపర ఉన్నది, మోసాల చరిత్ర ఉన్నది నీకు. అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు అత్యధిక సీట్లు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అత్యధిక ఎమ్మెల్యేలను, బీసీ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నది బీఆర్ఎస్ పార్టీ. నువ్వు ఇవాళ బీసీలకు మోసం చేసినావు, మాదిగలకు మోసం చేసినావు. ఇది నేను చెప్తలేను, మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహులు గారే చెప్తున్నారు కదా. ఏమని? మాదిగలకు 3 సీట్లలో ఏకంగండి, కాంగ్రెస్ పార్టీని ఓడించండి అని నీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు గారే పిలుపునిస్తా ఉన్నాడు, నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు. నువ్వు రాష్ట్రంలో ఇవాళ లక్షలాది మంది మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినావు, మాదిగలకు తీరని ద్రోహం చేసినావు. నువ్వు కనీసం ఒక్క సీటు కూడా ఇవ్వడానికి నీకు మనసు రాలేదా?
బీసీలకు మోసం, మాదిగలకు మోసం. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని బలహీన వర్గాలు, మాదిగలు, దళితులు అందరూ కూడా నీకు తగిన గుణపాఠం చెప్తారు. మైనార్టీలకు మోసం చేసినావు. మైనార్టీల ఓట్లు వేసుకొని గెలిచి కనీసం మైనార్టీలకు ఒక మంత్రి పదవి ఇచ్చినవా నువ్వు? ఈ రాష్ట్ర చరిత్రలో మైనార్టీలు మంత్రివర్గంలో లేకుండా ఏర్పడిన మొట్టమొదటి క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్. అంటే మైనార్టీలకు మోసం, మాదిగలకు మోసం, బలహీన వర్గాలకు మోసం, అన్ని వర్గాలను నువ్వు మోసం చేసినావు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు గాలి మాటలు, పిల్లి శాపాలు బంద్ చేస్తే మంచిదని నేను వారికి హితవు పలుకుతా ఉన్నా. ఇవాళ ఆయన మాట్లారామరెడ్డి గారి గురించి మాట్లాడుతుంటాడు. మా ఈ ఆస్తులు తీసుకున్నాడు, రైతుల్ని ముంచిండు అని మాట్లాడుతున్నాడు. ఎవరి కోసం తీసుకున్నాడు? మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి ఇంటి కోసం తీసుకున్నారా? రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వందలాది మంది రైతుల భూములు తీసుకున్నాడు అని మాట్లాడిండు. లక్షలాది మంది రైతులకు నీళ్లు బారించిండు మరి వెంకట్రామరెడ్డి గారు. వందలాది మంది భూములు తీసుకోవచ్చు. ఇవాళ లక్షలాది ఎకరాల్లో పంట పండుతుందంటే, లక్షలాది మంది రైతులకు మేలు జరుగుతుందంటే, లక్షలాది ప్రజలకు త్రాగునీరు అందుతున్నదంటే అది డెఫినెట్గా మా వెంకట్రామరెడ్డి గారి కృషి, మా కేసీఆర్ గారి కృషి ఉంది కదా. నువ్వు ఇవాళ ఇదే మల్లన్న సాగర్కి వెళ్ళి యుద్ధ ప్రాతిపదికన ఆగ మేఘాల మీద పైప్ లైన్ వేసి హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతా అనుకుంటున్నావు. బిడ్డ, మల్లన్న సాగరే కట్టకపోతే ఇవాళ హైదరాబాద్ గొంతు ఎండిపోతుండే కదా. ఇలా పైపులు వేస్తున్నారు మల్లన్న సాగర్కి వెళ్ళి ఆగ మేఘాల మీద హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతామని. మల్లన్న సాగరే దిక్కైంది. కేసీఆర్ కట్టిన మల్లన్న సాగర్, మా వెంకట్రామరెడ్డి కృషితో నిర్మించిన మల్లన్న సాగరే ఇవాళ హైదరాబాదుకు త్రాగునీరు ఇవ్వడానికి దిక్కైంది. లక్షలాది ఎకరాలకు సాగునీరు ఇచ్చింది. లక్షలాది రైతుల జీవితాల్లో కొత్త వెలుతురును నింపింది కూడా మల్లన్న సాగరే. ఆ విషయం మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి గారు. మరి అడుగుదాం ప్రజల్ని, నువ్వు అన్న వందలాది మంది ఏదైతే నష్టమైంది అంటున్నావో ఆ వందలాది మందిని కాంగ్రెస్ పార్టీ కోటేయమను. మరి లాభమైన లక్షలాది మంది రైతులను బీఆర్ఎస్ కోటేయమందాం. మరి కుల్లం కుల్లా. అయినా వాస్తవానికి ముంపుకు గురైన గ్రామాలకు ఇండియాలోనే బెస్ట్ R&R package ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి. ఇండియాలో I'm challenging, ఈ భారతదేశంలో ఇంతకంటే మెరుగైన ప్యాకేజ్ ఎక్కడన్నా ఇస్తే ఏ రాష్ట్రంలో ఇచ్చిండ్రో, మీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడిచ్చిందో చూపి. మీ కాంగ్రెస్ పార్టీగా పులిచింతల కట్టినప్పుడు ఈ రకమైన ఇందులో సగం కూడా ఇయ్యలే. నల్గొండ జిల్లాలో పులిచింతల ప్రాజెక్టు కడితే ఇందులో సగం కూడా ఇయ్యలే. నీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిన 2013 LA R&R యాక్ట్కు మించి ఈరోజు the best package ఇచ్చినాం. The best R&R colony in the country. ఈ దేశంలోనే బెస్ట్ R&R colony ఎక్కడన్నా కట్టిండ్రు అంటే అది వెంకట్రామరెడ్డి గారు కట్టించిండు, గజ్వేల్లో కట్టిండ్రు. ఇంతకంటే బెస్ట్ R&R colony ఈ దేశంలో ఎక్కడన్నా ఉంటే చూపి, నేను దేనికైనా సవాల్కు సిద్ధం నేను.
ఏదో బురద జల్లాలని, ఎన్నికల్లో లబ్ధి పొందాలని, నలుగురిని చప్పట్లు కొట్టించుకోవాలని మాట్లాడితే నడవదు కదా. ఇంతకంటే బెస్ట్ R&R package ఈ దేశంలో ఎవరైనా ఇస్తే చెప్పు. ఇంతకంటే బెస్ట్ R&R colony ఈ దేశంలో ఎక్కడైనా కడితే చెప్పు. ఎక్కడైనా ఉందా ఈ దేశంలో? అంటే ఆయన ఎంతసేపుకి కాలువల కింద నీళ్ళు వచ్చి రైతుల జీవితాలు బాగుపడ్డాయి కదా, అది నీకు కనబడతలేదా నీ కళ్ళకు రేవంత్ రెడ్డి? కొన్ని లక్షల మంది ప్రజలు ఇవాళ మల్లన్న సాగర్ త్రాగునీరు జనగామ జిల్లా, సిద్దిపేట జిల్లా, మేడ్చల్ జిల్లా, ఇవాళ 3-4 జిల్లాలకు మల్లన్న సాగర్ నుంచి మంచినీళ్ళు పోయి 4 జిల్లాల ప్రజల దాహార్తి తీరుస్తుంది. అది నీ కళ్ళకు కనబడతలేదా? అన్ని పిచ్చి మాటలు ఎందుకు? ఇంకో మాట అంటాడు మహేందర్ రెడ్డిని మరి ఎక్కడో తీసుకుపోయి మల్కాజ్గిరిలో పోటీ చేయించారు సార్. మీరు చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్పు. అయినా వెంకట్రామరెడ్డి గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్, ఈ నియోజకవర్గ ఓటర్. ఆయన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన, ఆయన కుటుంబ సభ్యులు మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారికి ఓటేశారు. ఆయన స్థిర నివాసం ఉండేదే మెదక్ పార్లమెంట్లో. ఆయన జీవితంలో 20 ఏళ్ళు మెదక్లోనే గడిపారు. ఆయన పిల్లలు పుట్టింది మెదక్లో, ఆయన పనిచేసింది 20 ఏళ్ళు మెదక్లో, ఆయన స్థిర నివాసం ఉంటున్నది మెదక్లో. నువ్వు పోయి మల్కాజ్గిరిలో చేస్తేనేమో ఒప్పు అవుతుంది. ఇక్కడ ఓటు హక్కు ఉండి ఇక్కడ జీవించి ఇక్కడ నీ రాహుల్ గాంధీ పోయి వయనాడులో పోటీ చేయొచ్చా? మరి ఉత్తరప్రదేశ్లో జనం తన్ని తరిమేస్తే, ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీని చిత్తుగా ఓడగొడితే వయనాడు పారిపోయిండే, మరి ఆయన ఎందుకు పోటీ చేస్తున్నట్టు? ఈయన ఏంటంటే ఇక్కడ బేసికల్లీ తొక్కిన నేను అందరిని తొక్కుకుంటా నేను ఈ స్థాయికి వచ్చినా అని మాట్లాడుతుంటాడు రేవంత్ రెడ్డి గారు. తొక్కినావు, ఎవరు తొక్కినావు? తెలుగుదేశం పార్టీలో ఉంటే నీ సొంత పార్టీ తెలుగుదేశం నాయకులను తొక్కినావు. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇలా కాంగ్రెస్ నాయకులను తొక్కినావు. జెండా మోసి 40 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్న వాళ్ళని తొక్కినావు. నీ నైజం సొంత మనుషులను తొక్కుతావు. నీ కోసం, నీ పదవి కోసం, నీ కుర్చీ కోసం తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం నాయకులను తొక్కినావు, కాంగ్రెస్లో ఉంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని తొక్కుతున్నావు నువ్వు. ఇవాళ అన్ని అబద్ధాలే కదా. నువ్వేమన్నా ప్రజాపాలన అన్నావు. ప్రజాపాలన అని ముఖ్యమంత్రి ప్రతిరోజు ప్రజల్ని కలుస్తాడు, కేసీఆర్ ప్రజల్ని కలుస్తలేడు అని ఒక అబద్ధాలు ప్రచారం చేసిండు. ఏం జరిగింది ప్రజాపాలన? ఒకటే నాడు కలిసిండు ముఖ్యమంత్రి అయినాక తెల్లారి ఒక్కటే రోజు ప్రజల్ని కలిసిండు. తెల్లారి నుంచి మళ్ళీ కనుక కలిస్తే ఒట్టు. ప్రజాపాలన ఉన్నదా రాష్ట్రంలో? చివరికి నీ పరిస్థితి ఏంటంటే నీ పార్టీ నాయకుడు వి హనుమంతరావు నాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు 4 సార్లు ప్రెస్ మీట్ పెట్టిండు.
15 రోజుల నుంచి నేను అడుగుతున్నా, నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడని నీ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ప్రెస్ మీట్. ప్రజలను కలుసుడు దేవుడెరుగు కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకే నీ అపాయింట్మెంట్ దొరకలేదు అంటే నీ ఎంత జూటే బాజీ మాటలు. ఏం చెప్పినావు ఆ రోజు నువ్వు? ప్రజా పాలన రోజు ప్రజల్ని కలుస్తాను, ప్రజల్ని ఎడగలుగుతున్నావు, ప్రజల్ని కలుస్తలేవు. చివరికి నీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు కూడా నీ అపాయింట్మెంట్ దొరకలేదని ప్రెస్ మీట్లు పెట్టి బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు. నేను చెప్తలేను, వి హనుమంతరావే చెప్పిండు, మోత్కుపల్లి నరసింహులే చెప్పిండు. చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ మాకు దొరకలేదు అని బహిరంగ వేదికల మీద చెప్తున్నారు. ఇది నీ పరిస్థితి. ఈరోజు ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ కనీసం క్షేత్ర పర్యటనకు పోతలేడు. రైతులంటే వీళ్ళకి పట్టింపే లేదు. కాంగ్రెస్ పార్టీకి రైతులంటే చిన్న చూపు. వడగళ్ళ వాన పడితే వడ్లన్నీ తడిచిపోతే ఎవడు వడ్లు కొనే దిక్కులేదు. రైతులు గొల్లున ఏడుస్తూ ఉన్నారు, బాధపడతా ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మార్కెట్ యార్డ్లలో, కొనుగోలు కేంద్రాల్లో పంట తడిచిపోతే రైతులు కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. మీ కలెక్టర్లు రారు, నీ మంత్రులు రారు, నీకు టైం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలని, తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అధికారులకు ఆదేశాలు ఇవ్వండి, రైతుల్ని ఆదుకోండి. అనేక చోట్ల పంటలు దెబ్బతిన్నాయి. మామిడి రాలిపోయింది, మామిడి కాతంతా రాలిపోయింది. వరి పంట కూడా చాలా చోట్ల పడిపోయింది, చేతికి రాకుండా పోయింది. ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో వెంటనే ఎన్యూమరేషన్ చేసి ఎకరానికి 25,000 రూపాయలు పంట దెబ్బతిన్న రైతులకు చెల్లించాలని, రైతులకు భరోసా ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా చోట్ల కూడా ధాన్యం కొనక రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నారు. వారం రోజులు, 10 రోజుల నుంచి కొనుగోలు కేంద్రాల్లో రైతులు రాత్రిపూట నిద్రపోతూ ఉన్నారు. రాత్రంతా కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బంది పడతా ఉన్నారు, దోమలు కరుస్తూ ఉంటే. కనీస సదుపాయాలు లేవు. త్రాగునీటి సదుపాయం కానీ, ఎండకో టెంట్ కానీ, 4 కుర్చీలు కానీ, మినిమం ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం లేదు. ఎందుకు రైతులంటే మీకు ఎందుకు అంత పగ? రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేయవు, రైతుల వడ్లు కొనవు. 200 పైచిలుకు రైతులు చనిపోతే ఒక్క రైతును పరామర్శించవు, ఒక రూపాయి సాయం చేయవు. వడగళ్ళ వానతో దెబ్బ తగిలితే కేసీఆర్ ఏమో వడగళ్ళ వాన పడి ఎండిపోయిన పంటలు తిరగడానికి తిరుగుతూ ఉన్నారు. నువ్వేమో క్రికెట్ మ్యాచ్ చూడబట్టివి. క్రికెట్ మ్యాచ్లు చూడడానికి నీకు టైం దొరుకుతుంది, రైతులను పరామర్శించడానికి నీకు సమయం దొరకలేదు. ఇదేనా నీ పద్ధతి?
ఏది రైతుల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఓట్లేస్తే అందరినీ మోసం చేసినావు. రైతులకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, పేదలకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసినావు. ఇలా ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే 4 డిఏలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాయి ఎలక్షన్ కమిషన్ రాయి, పర్మిషన్ తీసుకో, 4 డిఏలు ఇయ్యి. 8,000 మంది ఉద్యోగులు రిటైర్ అయినారు, వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించు. కాకపోతే నీ ఐహెచ్ చేసిండా? ఎవరు చేసిండ్రు? సింగూరు జలాలు మెదక్ జిల్లాకే దక్కాలనే దశాబ్దాల కలను నిజం చేసింది ఎవరు? కేసీఆర్ కాకపోతే. నువ్వు మాటలు మాట్లాడు కాదు, నిజాయితీగా మాట్లాడు. ఏదో ముఖ్యమంత్రి అని చెప్పి మైక్ ఉంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. మాటి మాటికి నన్ను పట్టుకొని ఏదో దూలమూల పెరిగినా అంటున్నావు. మరి నాకు కూడా అనరాదా అయింది? కాకపోతే మాకు కొంచెం వ్యక్తిత్వం ఉంది, మర్యాద ఇవ్వాలని మేమేమో ఓపిక పడతా ఉన్నాం. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, నీకు కాకపోయినా కుర్చీ కన్నా గౌరవం ఇవ్వాలని నేను మాట్లాడతలేను. కానీ నువ్వేం చేస్తున్నావు? ప్రతి మీటింగ్లో నన్ను పట్టుకొని దూలమూల పెరిగినావు, ఇట్లా పెరిగినావు, అట్లా పెరిగినావు అని అడ్డమైన మాటలు మాట్లాడుతున్నావు. నాకు కూడా అనొచ్చు కదా అనాలంటే. భూమికి జారడంత ఉన్నావు, నీకు ఆవకాయంత మెదడు లేదని అనాలంటే నాకు అనరాదా ఏంది? కాకపోతే మాకు విజ్ఞత ఉంది, అది పద్ధతి కాదేమో, సంస్కారం కాదేమో. నిజంగా ప్రజాస్వామ్యంలో కొన్ని విలువలు కాపాడాలి, విషయాల మీద మాట్లాడాలి, వ్యక్తిగతంగా మాట్లాడొద్దని చెప్పి మేమేమో సంయమనం పాటిస్తూ వస్తే ఇప్పటికీ నువ్వు 10 సార్లు తిట్టి ఉన్నాను. మరి మాకేమైతుంది? 10 సార్లు తిడితే మేము కూడా తిట్టాల్సి వస్తుంది కదా. తిట్టలేక కాదు కదా, రాజకీయాల్లో విలువలు పెరగాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సీఎం పదవిలో ఉండి స్థాయికి తగని మాటలు మాట్లాడకూడదు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని దేశానికి మోడల్గా నిలిపిన కేసీఆర్ గారి పట్ల నువ్వు ఆ వ్యక్తిగత దూషణలు, నీ చెడ్డీ లాగుతా, అది ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా? నీ స్థాయికి తగిన మాటనా? ఆ ప్రజలకు కావాల్సింది అదా? ఇవాళ మోడీతో రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కైందని రాష్ట్రం అంతా అనుకుంటుంది, స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నమ్ముతున్నారు. కానీ నువ్వేంది మోడీ కేసీఆర్ ఒకటైందని చెప్పి ఉల్టా మాట్లాడుతుంటావు. దబాయి వెనకటికి దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని బిగ్గరగా అరిచిండట. నువ్వు రేవంత్ రెడ్డితో కుమ్మక్కై అదానితో అలై బలై చేసుకొని బడే బాయ్ రాహుల్ గాంధీనేమో భాయి అంటావు, రేవంత్ మన మోడీ గారినేమో బడే బాయ్ అంటావు. అర్థమైతలేదా నీకు? రాహుల్ గాంధీ బాయ్ అయిపోయిండు, మోడీ గారు బడే బాయ్ అయిపోయిండు. రాహుల్ గాంధీ ఏమో అదాని మంచోడు కాదంటాడు, నువ్వేమో అదాని ముద్దొస్తుందంటావు. అర్థమైతలేదా ఇప్పుడు ఎవరు ఎవరితో దోస్తానా చేస్తున్నారు?
వాస్తవాలు మాట్లాడు. అసెంబ్లీ ఎన్నికల ముందంటే రేవంత్ రెడ్డి పిట్టల దొరవలే మాట్లాడితే అప్పుడు పాపం ప్రజలు కొంతవరకు నమ్మిండ్రు. కానీ ఒక్కసారి మోసం చేయగలుగుతావు రేవంత్ రెడ్డి గారు, నువ్వు ప్రతిసారి మోసం చేయలేవు. ప్రజలను ఒక్కసారి అంటే మోసం చేయగలుగుతావు కావచ్చు. ఏమని బాండ్ పేపర్లు వంచి 9వ తారీఖు నాడు 2 లక్షల రుణం ఒక్కసారంటే మోసం చేయగలుగుతావు, కానీ ప్రతిసారి ప్రజల్ని మోసం చేయలేవు. రేవంత్ రెడ్డి గారి మోసాలు ఈ 4.5 నెలల్లో ప్రజలకు అర్థమైపోయినాయి. నువ్వు ఎన్ని కట్టుకథలు చెప్పినా, పిట్టకథలు చెప్పినా, దేవుళ్ళ మీద ప్రమాణం చేసినా తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మరు కాక నమ్మరు. బీజేపీకి జోడీ అయినా కేడీ అయినా అది నువ్వే మిస్టర్ రేవంత్ రెడ్డి, అది నువ్వే. అందుకే నువ్వు ఇవాళ ఉల్టా మా మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అబద్ధాలకు ఆస్కార్ అవార్డు అంటూ ఏదన్నా ఉంటే ఆ అవార్డు రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. ఏమన్నా మాట్లాడితే కొన్ని స్టాండర్డ్ డైలాగులు కొడుతుంటాడు ఈయన. కారు ఇనుప సామాన్కి అమ్ముకోవాలి. ఇది కారు ఇనుప సామాన్కి అమ్ముడు కాదు, నీ కాంగ్రెస్ పార్టీ చెయ్యి చచ్చుబడేది ఖాయం, గుర్తుపెట్టుకో. మీ రాహుల్ గాంధీ గారు వచ్చేమో పార్టీలు మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హులు చేయాలి అని ఆయన మేనిఫెస్టోలో ప్రకటిస్తాడు. నువ్వేమో వాళ్ళకి కండువాలు కప్పుతా ఉంటావు. అంటే అయితే మేనిఫెస్టోనన్నా రాహుల్ గాంధీ గారి మేనిఫెస్టోనన్నా తప్పు కావాలి, లేదంటే నువ్వన్నా తప్పు కావాలి. రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ కరెక్టా, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ కరెక్టా? ఏది మీ పాలసీ? ఏది? కాంగ్రెస్ పార్టీకి ఒక పాలసీ ఉండదా? అంటే నీ మేనిఫెస్టోలో పెట్టినవి కూడా ఉత్తయ్యే అన్నట్టు. ఎందుకంటే నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ హైదరాబాద్కి వచ్చి పార్టీలు మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హత వేస్తాము, కఠినమైన చట్టం తెస్తామని మేనిఫెస్టోలో పెట్టాడు. ఇవాళ దాన్ని తప్పించుకుంటూ దాన్ని నువ్వు అమలు చేయకుండా కండువాలు కప్పుతున్నావు. అంటే ఏందన్నట్టు? మేనిఫెస్టోలో పెట్టేదంతా ఫార్సు. మేనిఫెస్టోలు మేము ప్రజలను మభ్యపెట్టడానికి పెడతాము, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పకనే నువ్వు చెప్తున్నావు కదా రేవంత్ రెడ్డి గారు. నిన్నగాక మొన్న మేనిఫెస్టోలో తక్షణం వాళ్ళ మీద అనర్హత వేయాలన్నావు, నువ్వు వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇస్తున్నావు బీఆర్ఎస్లో తోలుకొని. So nothing but your manifesto is farce. మేనిఫెస్టోల ద్వారా ప్రజల్ని మేము మభ్యపెడుతున్నామని రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్తున్నట్టు. రైతు రుణమాఫీ మీద నువ్వు ఎన్ని తేదీలు చెప్పినావు? ఆ రోజు డిసెంబర్ 9వ తేదీన 2 లక్షలు మాఫీ చేస్తా అని చెప్పినావు. బాండ్ పేపర్లో 100 రోజుల్లో అమలు చేస్తా అని చెప్పినావు. ఇప్పుడు కొత్తగా ఆగస్టు 15వ తారీఖు చేస్తా అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తూ నయా నాటకాలు ఆడుతూ ఉన్నావు. మరి చేసేది ఉంటే నువ్వు 100 రోజులు ఎందుకు చేయలే? ఏమడ్డం వచ్చింది నీకు? ఎన్నికల కోడ్ లేదు కదా, 100 రోజుల్లో ఎందుకు చేయాలి? ఇప్పుడు ఎందుకు ఆపద మొక్కులు మొక్కుతున్నావు? అంటే రైతులంతా కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడ్డారనే విషయం నీకు అర్థమైంది.
నువ్వు రైతులకు ఇచ్చిన 6 హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. రైతు రుణమాఫీ కానీ, వడ్లకు మక్కలకు బోనస్ కానీ, రైతు బంధు కానీ, 24 గంటల కరెంటు కానీ, కౌలు రైతులకు పెట్టుబడి సహాయం కానీ, వ్యవసాయ కూలీలకు ఇచ్చే 12,000 కానీ.